Hello all aspirants, ఈరోజు మనం కచ్చతీవు ప్రాంత వివాదం అయితే వార్తల్లో వచ్చింది కదా, దీనికి సంబంధించిన స్టాటిక్ కొన్ని పాయింట్స్ అయితే మీతో షేర్ చేస్తాను. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే ఒక పాయింట్ కరెంట్ అఫైర్స్లో వచ్చిందో దానికి సంబంధించిన స్టాటిక్ మీరు చదువుకున్నారనుకోండి, 50 to 60% మనకి వీటి నుంచి ఎస్ఎస్సిలో క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ ఉందండి, రైల్వేలకు కూడా. ఓకేనా? కాబట్టి ఈ కచ్చతీవు ప్రాంతం గురించి ఇన్ డీటెయిల్డ్గా కాకపోయినా మీకు పై పైన కొన్ని పాయింట్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? భారతదేశ ప్రధాని ఇందిరాగాంధీ గారు అనమాట. అంటే కచ్చతీవు ప్రాంత వివాదం ఎప్పుడైతే అయిందో ఆ సమయంలో ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్నారు. శ్రీలంక ప్రధాని ఎవరు అంటే సిరిమాను బండారు నాయకే. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే వీరిద్దరి మధ్య ఒక ఒప్పందం అయితే జరిగిందండి. ఎప్పుడు జరిగిందంటే 1974 మ్యారిటైమ్ ఒప్పందం అయితే జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ అలానే 76లో కూడా జరిగిందనమాట. ఈ కచ్చతీవు ప్రాంతాన్ని శ్రీలంకకి ఇచ్చినట్టు ఎవరు సంతకాలు చేశారండి? ఇందిరాగాంధీ గారు అయితే సంతకాలు చేశారనమాట. భారత్ శ్రీలంకల మధ్య జలాల్లో ఉన్న, ఇక్కడ చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయితే జరిగింది, కచ్చతీవు. ఆ కచ్చతీవు 285 ఎకరాల చిన్న దీవి అనమాట. ఎంతండి? 285 ఎకరాల చిన్న దీవి. ఈ దీవిలో అసలు మనుషులు ఎవరు నివసించరనమాట. ఓన్లీ మనకి ఒకటి ఇంపార్టెంట్ ఏముంది అంటే 100 ఏళ్ల నాటి Saint Anthony Catholic church అయితే ఉందన్నమాట. ఏంటండి? సెయింట్ ఆంథోనీ క్యాథలిక్ చర్చ్ అయితే ఉంది. ఇది మనకి ఇంపార్టెంట్. అండ్ అలానే కచ్చతీవు దీవి ఎక్కడ ఉంది, లొకేటెడ్ ఇన్ which place అంటే పాక్ జలసంధి. అక్కడ కూడా స్పెల్లింగ్ మిస్టేక్ అయితే జరిగింది, సారీ అండి, ఏమనుకోవద్దు, అంటే టైప్ చేసేటప్పుడు కొంచెం మిస్టేక్స్ అయితే జరిగాయి. పాక్ జలసంధి వద్ద ఉందన్నమాట. ఇండియా శ్రీలంక మధ్య అంటే విడదీసేది ఏంటంటే ఇండియా శ్రీలంకని గల్ఫ్ ఆఫ్ మన్నార్. ఈ మన్నార్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. Gulf of Mannar. A Gulf of Mannar అనేది ఏ ఏ దేశాల మధ్య ఉంది అంటే భారతదేశం అండ్ అలానే శ్రీలంక. ఓకేనా? అండ్ అలానే తమిళనాడు అంటే ఇప్పుడు మనకి ఏదైతే వార్తల్లో నిలిచిందో, ఇప్పుడు మనకి తమిళనాడు ఉంది అండ్ అలానే శ్రీలంక, వీళ్ళకి సంబంధించిన ప్రధాని మనకి భారతదేశానికి సంబంధించిన ప్రధాని ఎలాగో తెలుసు, శ్రీలంకకు సంబంధించిన ప్రధాని ఎవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ప్రెజెంట్. అండ్ అలానే తమిళనాడు ప్రాంతం వివాదాస్పదంలో ప్రెజెంట్ ఉంది కాబట్టి తమిళనాడు సీఎం ఎవరండి? ఎంకే స్టాలిన్. అండ్ అలానే గవర్నర్ వచ్చేసి ఆర్ఎన్ రవి గారు అనమాట. ఓకేనా? ఇలా మనకి ఏదైతే కరెంట్ అఫైర్లో వచ్చిందో ఆ పాయింట్ని పట్టుకొని మీరు స్టాటిక్ పాయింట్ అయితే స్టాటిక్ పాయింట్స్ అన్నీ ఒక దగ్గర రాసుకున్నారనుకోండి, మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ అయితే చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my video. Bye bye. మీకు చివర్లో కచ్చతీవు ప్రాంతం అంటే గల్ఫ్ ఆఫ్ మన్నార్ అది ఎక్కడుందో కూడా ఒక ఇమేజ్ అయితే పెడతాను, చెక్ చేయండి. Bye bye all.